అయితే అన్నింటి అంతము సమీపమైంది. ఏ అంతం సమీపమైంది? అయితే భూమి మీద మనం బ్రతుకుతున్నటువంటి ఈ యుగములో మనము అంత్యకాలంలో బ్రతుకుతున్నాం. చిట్ట చివరి దినాల్లో మనం ఉన్నాం. అంటే అంత్య దినము ఎప్పుడు ప్రారంభించబడిందని అంటే ఆయన పరలోకానికి వెళ్ళిపోయాడు, ఆయన పరిశుద్ధాత్మ దేవుని మన మీదకి పంపించాడు. కాబట్టి ఆ రోజు నుండి పెంతెకోస్తు దినాన్న పరిశుద్ధాత్మ నింపబడినటువంటి రోజు నుండి ఏం స్టార్ట్ అయినాయన్నమాట? అంత్య దినాలు స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు అంత్యకాలంలో ఉన్నాము. ఎప్పుడు ఆయన రాకడ వస్తుందో ఎవరికి తెలీదు. అయితే మనము చేయాల్సిన పనులు భూమి మీద ఉన్నాయన్నమాట. ఎలా సిద్ధపడాలి చూడండి. పేతురు రాసిన మొదటి పత్రికలో మనం చదువుకున్న 4వ అధ్యాయము 7వ వచనములో, అయితే అన్నింటి అంతము ఏమైంది? సమీపమై ఉన్నది. అంటే కడవరి గడియలో మనం ఉన్నాము. కాగా మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థన చేయుటకు మెలకువగా ఉండాలి. అంటే కడవరి గడియలో మనం ఉన్నాం కాబట్టి మనం చేయాల్సిన రెండు పనులు ఇక్కడ చెప్తున్నాడు. ఏమనంటే మీరు స్వస్థ బుద్ధి కలిగి ఉండాలి. స్వస్థ బుద్ధి అని అంటే సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండాలి. అంటే మనలను మనమే స్వాధీనం చేసుకోవాలి. ఎందుకు స్వాధీనం చేసుకోవాలి? ఆయన రాబోతున్నాడు, మనం ఎత్తబడాలని అంటే ఖచ్చితంగా మన జీవితాన్ని మనము స్వాధీనం చేసుకుని, కంట్రోల్ చేసుకుని వాక్య పద్ధతిలో జీవించినప్పుడు మాత్రమే సుమా మనం ఎత్తబడేది. ఆయన కొరకు ఎవరైతే సిద్ధపడ్డారో, ఎవరైతే ఆయన రాకడ కొరకు ఎవరైతే ఎదురు చూస్తూ నిరీక్షణ కలిగి ఉంటారో, తమ జీవితం పట్ల శ్రద్ధ కలిగి ఆయన వస్తున్నాడు, నేను ఆయనతో పాటు యుగయుగాలు ఉండాలి అనేటువంటి ఆలోచన కలిగి మనలను మనము సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండకపోతే మనం ఎత్తబడమని వాక్యములో మనం చూస్తూ ఉన్నాం. కొంతమంది రక్షింపబడినప్పటికీ కూడా పాపం చేస్తూ మరలా లేస్తూ, పడిపోతూ లేస్తూ, పడిపోతూ లేస్తూ, ఇలా విశ్వాస జీవితంలో చాలాసార్లు లోకంలో తమకు నచ్చినట్లుగా మళ్ళీ పడిపోతూ మరలా తిరిగి దేవుని దగ్గరికి వచ్చి, ఇది సరైన విశ్వాసం కాదు. అలాంటి వారు ఎత్తబడే గుంపులో ఉండరు. వాక్యం ఏం చెప్తుంది అంటే మనం రక్షింపబడిన తర్వాత జీవించినటువంటి గత జీవిత కాలం చాలు, ఇంకా ఇక చాలు, మనం బ్రతికినటువంటి బ్రతుకుని విడిచిపెట్టేశాము. ఇక మనం దేవునిలోనికి వచ్చిన తర్వాత పాపమునకు జోలి ఇక ఏ మాత్రము లేకోకుండా మనము స్వస్థ బుద్ధి కలిగి మనలను మనము స్వాధీనం చేసుకోవాలి. దేవుని ఆత్మచేత మనం నడిపించబడుతున్నట్లయితే నిజంగా మనలో ఏముంటుందని అంటే ఆ సెల్ఫ్ కంట్రోల్ ఉంటుంది. అయితే ఆత్మఫలం ఏమనగా ప్రేమ, సంతోషం, సమాధానం, దీర్ఘశాంతం, దయాళత్వం, విశ్వాసం, సాత్వికం, ఆశానిగ్రహం. ఆశానిగ్రహం అంటే సెల్ఫ్ కంట్రోల్. ఆశానిగ్రహం అంటే దేవుని ఆత్మచేత నింపబడినటువంటి ఏ వ్యక్తి అయినప్పటికీ కూడా తనను తాను ఏం చేసుకుంటాడనమాట? స్వాధీనం చేసుకుంటాడు, భద్రం చేసుకుంటాడు, కంట్రోల్ కలిగి ఉంటాడు. అంటే ఎమోషనల్ అయిపోయి పరిస్థితులు ఇప్పుడు బాగాలేదు కాబట్టి పర్వాలేదులే, ఎలా బ్రతికినా పర్వాలేదు అన్నట్టుగా లోక సంబంధమైన పద్ధతుల్లో మరలా వెళ్ళిపోయి కలిసిపోడు.
ఆత్మచేత నడిపించబడేటువంటి వ్యక్తి. అందుకని వాక్యం చెప్తుంది, అన్నిటి అంతము సమీపమై ఉన్నది. కాబట్టి మీరు ఎలా ఉండాలి? స్వస్థ బుద్ధి కలవారు, సెల్ఫ్ కంట్రోల్ కలిగి ఉండాలి. ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన తండ్రి, మా గొప్ప దేవ, మీకు వందనాలు, స్తోత్రాలు. కాలము సమీపమైంది. మా ఊపిరి ఎప్పుడు ఆగిపోతుందో మాకు తెలీదు, మీ రాకడ ఎప్పుడు జరుగుతుందో మాకు తెలియదు ప్రభా. అయితే స్వస్థ బుద్ధి కలిగి, మెలకువ కలిగి, నిరీక్షణ కలిగి ప్రార్థిస్తూ నైనా మీరు రాకడ కొరకు సిద్ధపడాలని ఈ రోజున మీరు మాతో మాట్లాడిన రీతిని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యాన్ని మా హృదయాల్లో భద్రపరుచుకుని నైనా మీ యొక్క చిత్తములో మేమందరం కూడా సంపూర్ణంగా నడవడానికి, సంపూర్ణంగా మీ వాక్యానికి లోబడి జీవించడానికి మీ కృప సహాయం మాకందరికీ అనుగ్రహించి మేలు చేసి కాపాడి మీరు మాత్రమే మహిమ పొందుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాను మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.